Hello everyone, నేను మీ డాక్టర్ కృష్ణ తులసి అండి, consultant general physician and diabetologist at Nakshatra Hospital. Kidney disease ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? ఒక పేషెంట్ తన ప్రాబ్లమ్స్ తీసుకొని మన దగ్గరికి ఎలా వస్తాడు? జనరల్గా కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి ఇనీషియల్గా వాళ్ళకి తెలియకముందు వాళ్ళకి తెలియకుండానే కాళ్ళు చేతులు లావు కావడం, ఆయాసంలాగా రావడం, పొట్ట ఉబ్బడం, చేతు కాళ్ళు ఉబ్బడం, మొహం ఉబ్బడం లాంటివి గమనిస్తారు. ఇది గమనించిన తర్వాత ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది అని హాస్పిటల్కి తొందరగా చేరుకుంటారు. బేసిక్ ఎవాల్యుయేషన్లో మనము ప్రాబ్లం ఏంటి అనేది through investigations, through clinically and through symptoms ద్వారా డయాగ్నోస్ చేస్తాము. మనము ఒక పేషెంట్ సిమ్టమ్స్ చెప్పిన తర్వాత క్రానిక్ కిడ్నీ డిసీజ్ని ఎలా చూస్తాము అంటే, ఒక పేషెంట్ కిడ్నీ లాస్ అవ్వడం వల్ల తను చెప్పే సిమ్టమ్స్ని మనం సైన్స్గా ఎలా చూస్తాము? బేసిక్గా ఒక డాక్టర్ క్రానిక్ కిడ్నీ పేషెంట్ చూడగానే తన facial puffiness and total body anasarca and లో లంగ్స్లో crepitations because of pulmonary edema, ascites, పొట్టలో నీళ్ళు, కాళ్ళు చేతులు వాపుని జనరల్గా చూస్తాము. చూసిన తర్వాత we'll subject him to E C G, to kidney and to liver functions to find out the cause of edema in the body. So ఈ విధంగా మనకి కిడ్నీ యొక్క వాల్యూ బట్టి we'll come to know that he is having chronic kidney disease. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ని మనం ఎలా ఎవాల్యుయేట్ చేస్తాము? So initially we start ruling out chronic problems like hypertension. చాలామందికి బీపీ ఎక్కువగా ఉంటుంది, కానీ వాళ్ళకి లక్షణాలు ఉండవు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండని వాళ్ళు రొటీన్గా ఎప్పుడన్నా స్క్రీన్ చేసుకుంటే బయటపడుతుంది. అండ్ కొంతమంది లక్షణాలతో వస్తారు, లైక్ హెడేక్ వస్తుంది, మెడ నొప్పి వస్తుంది, మనుషులు ఇద్దరుగా కనిపిస్తున్నారు, వీక్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి మనము ఇనిషియల్ ఎవాల్యుయేషన్ చేసినప్పుడు బీపీ కానీ షుగర్ కానీ బయటపడడం, ఆల్రెడీ బయటపడడమే ఎండ్ స్టేజ్లో బయటపడడం, సో దాని ఎఫెక్ట్ ఆల్రెడీ కిడ్నీ మీద పడిపోయి ఉండడం జనరల్గా చూస్తాము. అలాంటివి కూడా చాలా కేసెస్ చూస్తూ ఉంటాము. అండ్ బీపీ, షుగర్ ఎలాగో యాసిడ్ బేస్ మెటబాలిజం కూడా చేస్తున్నామని మనం మాట్లాడుకున్నాం కదా. అంటే బాడీలో ఎంత యాసిడ్ ఉండాలి, ఎంత బేసి సంఖ్య ఉండాలి అనేది కిడ్నీయే డిసైడ్ చేస్తుంది. యాసిడ్ పెరిగిన బాడీకి ప్రమాదమే, బేసి తగ్గిన బాడీకి ప్రమాదమే. సో దాన్ని మా మెడికల్ లాంగ్వేజ్లో మెటబాలిక్ అసిడోసిస్ అంటాము. It is a very devastating metabolic thing. ఒకవేళ మనం దాన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేయకుంటే patient will land into coma and eventually on ventilator and death అండి. So you have to be very careful about that. So metabolic కారణాలు కూడా వెతుకుతాము. సో వన్స్ మనకి క్రియాటినిన్ వాల్యూ ఎక్కువ ఉంది, కిడ్నీ డ్యామేజ్ అల్ట్రాసౌండ్లో కిడ్నీ డ్యామేజ్ అయినట్టుగా తెలుస్తుంది. కిడ్నీ డ్యామేజ్ ప్రీ రినల్ అయి ఉండొచ్చు, పోస్ట్ రినల్ అయి ఉండొచ్చు, ఇంట్రారినల్ అయి ఉండొచ్చు. ప్రీ ప్రీ రినల్ అంటే వాటర్ తక్కువగా ఇవ్వడము, లేదంటే డ్రగ్స్ ఇవ్వడము, ఇన్ఫెక్షన్స్ రావడము. ఇంట్రారినల్ అంటే ట్యూబులార్ అంటే బేసిక్గా కిడ్నీలో ఉండే నెఫ్రాన్ డిఫాల్ట్ అవ్వడము, దానివల్ల ప్రాబ్లం రావడము. అండ్ పోస్ట్ రీనల్ అంటే అబ్స్ట్రక్టివ్ యూరోపతి, స్టోన్ ఉండడము, ఫ్లో అబ్స్ట్రక్ట్ కావడము, హైడ్రో యూరోటోనెఫ్రోసిస్ అంటాం. అంటే కిడ్నీ అండ్ యురేటర్ వాపు చెంది కాన్స్టెంట్గా మూత్రం రివర్స్ వెళ్ళి వెళ్ళి సివియర్ పైలోనెఫ్రైటిస్ అనే ఇన్ఫెక్షన్ అవ్వడము, దాని తర్వాత మూత్రం అక్కడే ఆగిపోయి కిడ్నీ డ్యామేజ్ అయ్యి సీకేడీగా మారడం లాంటివి చూస్తుంటాము. సో ఇవన్నీ కూడా మనము పేషెంట్ని చూసిన తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ పోతాము. అయితే C K D or chronic kidney disease వాళ్ళకి ఏమేం లోపాలు ఉంటాయి? జనరల్గా అనీమియా ఉంటుందండి, రక్తహీనత. కిడ్నీ అనేది ఎరిథ్రోపాయిటిన్ అనే ఒక హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ఎరిథ్రోపాయిటిన్ అనే hormone R B C formation or R B C precursor లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకి ఆ కిడ్నీ డ్యామేజ్ వల్ల ఎరిథ్రోపాయిటిన్ హార్మోన్ అనేది తగ్గుతుందో ఆటోమేటిక్గా పేషెంట్కి హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గుకుంటూ వస్తాయి. దాన్ని అనీమియా ఆఫ్ Chronic Disease అంటాము. అనీమియా ఎలా వస్తుందో అదేవిధంగా హైపోకాల్సేమియా, హైపర్ పారాథైరాయిడిజం అంటే ఆస్టియో మలేషియా అండ్ ఆస్టియోపీనియా వల్ల బోన్లో కాల్షియం అనేది దెబ్బతినడం, ఇంటెస్టైనల్ అబ్సార్ప్షన్ ఆఫ్ కాల్షియం తగ్గడం, దానివల్ల సెకండరీ హైపర్ పారాథైరాయిడిజం అనే హార్మోన్ పెరగడం, ఇలాంటివి జనరల్గా చూస్తుంటాము. మెటబాలిక్ అసిడోసిస్ వచ్చినప్పుడు యాసిడ్ లెవెల్స్ బాడీలో పెద్దగా పెరిగిపోయి అది మెదడుకు చేరి పేషెంట్ డ్రౌజీ నుంచి అన్కాన్షియస్ స్టేటస్కి వెళ్ళే ఇది కూడా జరుగుతుంది. అలాగే ఫాస్ఫరస్ మెటబాలిజంలో కూడా తేడా వచ్చి హైపర్ ఫాస్ఫటేమియా అవుతుంది, హైపోకాల్సేమియా అవుతుంది. Okay, these are all few laboratory investigations which can say patient is having C K D and C K D associated complications.